నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం విరాట పర్వంలో నుంచి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, మత్స్యదేశానికి రాజు ఎవరు? దానికి జవాబు విరాటరాజు. ఇంకొక ప్రశ్న, అజ్ఞాతవాసంలో పాండవులు, ద్రౌపది ఏ ఏ పేర్లతో, ఏ ఏ వృత్తితో విరటుని కొలువులో కాలం గడిపారు? దానికి జవాబు ధర్మరాజు కంకుభట్టు, విరాటునితో ద్యూతం, భీముడు వలలుడు, వంటవాడు, అర్జునుడు బృహన్నల, నాట్యాచార్యుడు, నకులుడు తామ్రగ్రంథి, గుర్రాల రక్షణ, సహదేవుడు తీత్రిపాలుడు, ఆవుల రక్షణ, ద్రౌపది సైరంధ్రి, అంతఃపుర కాంతల కేశాలలంకరణ. పాండవులు తమ ఆయుధాలని ఏ చెట్టు పైన దాచి ఉంచారు? దానికి జవాబు జమ్మి చెట్టు. ఇంకొక ప్రశ్న, ధర్మరాజు మత్స్యదేశానికి రాకముందు ఏ దేవతని ఉపాసించాడు? దానికి జవాబు దుర్గాదేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.